ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడు మండలం మరూరు గ్రామ ఎస్సీ కాలనీకి ప్రత్యేక శ్మశాన వాటిక కల్పించాలని చెప్పనని మరూరు ఎస్సీ గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులుగా MRPS MMS committee Raptadu మండల కమిటీ సమక్షంలో ఈరోజు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఎస్సీ కాలనీ ఏర్పడి దాదాపు 35 సంవత్సరాలు కావస్తుంది. ఇంతవరకు మాకు ప్రత్యేక శ్మశాన వాటిక లేకపోవడం వలన అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. నడి ఊర్లో శవాన్ని ఎత్తుకొని పోతుంటే కులవివక్షతకి గురి కావడము, అనేక రకాల ఇబ్బందులు పడడము, అక్కడ కొంతమంది అబ్జెక్షన్ చెప్పడం వల్ల, అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వారు అబ్జెక్షన్ చెప్పడం వల్ల అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి మాకు ప్రత్యేక శ్మశాన వాటిక కల్పించండి మా యొక్క కాలనీకి అని చెప్పి నేను ఈరోజు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు కూడా సానుకూలంగా స్పందించారు. రాప్తాడు తహసీల్దార్ని పిలిచి వెంటనే వాళ్ళకి భూమిని కూడా కేటాయించండి సర్వే చేసి అని కూడా చెప్పడం మాకు చాలా సంతోషకరము. వెంటనే తహసీల్దార్ మేడం గారు కూడా చొరవ తీసుకొని మా ఎస్సీ కాలనీకి ప్రత్యేకమైనటువంటి శ్మశాన వాటికని కల్పించాలని చెప్పనని మేము తెలియజేస్తున్నాము. జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈ దినమున ఈరోజు collector office SC colony, Maruru SC కాలనీకి సంబంధించి శ్మశాన వాటిక గురించి అర్జీ పెట్టుకోవడం జరిగిందనమాట. దానికి తోడుగా MRPS MMS సంఘం జిల్లా అధ్యక్షులు పూజారి చిన్నకేశవుల ఆధ్వర్యంలో మేము ఈరోజు ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి శ్మశాన వాటిక కోసం అర్జీ పెట్టుకోవడం జరిగింది. దీనికి సానుకూలంగా డిఆర్ఓ సార్, ఆర్డీఓ సార్ గారు స్పందించారు. తర్వాత కూడా ఎంఆర్ఓ మేడం గారిని కలవడం జరిగింది. మాకు ఎస్సీ కాలనీకి సంబంధించి శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని ఈ సంఘం ద్వారా కోరాము, కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.